మనోహరి ఏమీ తెలియనట్లు అందరికీ ఫోన్ చేసి బాగి ఏమైనా పాపం తీసుకుని అక్కడికి వచ్చిందా అని అడుగుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న చెంబ, ఏం నటిస్తున్నావు మనోహరి, నటనలో నిన్ను మించిన వారు ఎవరు ఉండరు అని అనుకుంటూ ఉంటుంది. అమర్, నేను చాలామందికి ఫోన్ చేశాను, బాగి అక్కడికి కూడా వెళ్ళలేదంట అని మనోహరి చెప్తుంది. సార్, నేను మిస్సమ్మ వాళ్ళ నాన్నగారికి కూడా ఫోన్ చేశాను సార్, ఆయన కూడా ఇక్కడికే వస్తున్నాడు, మిస్సమ్మ అక్కడ రాలేదంటే సార్ అని రాథోడు వచ్చి చెప్తూ ఉంటాడు. అమర్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇదంతా ఆనంద్ పైనుండి వినేసి, అక్క, అంజు, ఆనంద్ త్వరగా రండి, మిస్సమ్మ పాపని తీసుకొని ఎక్కడికో వెళ్ళిపోయిందంట, డాడ్ వాళ్ళంతా కూడా టెన్షన్ అవుతున్నారు, ఎక్కడికి వెళ్ళిందన్న విషయం కూడా తెలియదు అని చెప్పడంతో ఇక పిల్లలందరూ కూడా పరుగులు పెడుతూ, డాడ్ డాడ్ మిస్సమ్మ బుజ్జమ్మ కనిపించట్లేదా, ఎక్కడికి వెళ్ళిపోయారు డాడ్, ఏమైంది డాడ్ అని అడుగుతూ ఉంటారు. డాడ్ మిస్సమ్మ బుజ్జమ్మ కావాలి డాడ్, మాకు చూడాలని ఉంది డాడ్ అని పిల్లలు ఏడుస్తూ ఉంటారు. అమ్మరు వాళ్ళని పట్టుకొని ఓదారుస్తూ ఉంటాడు. అప్పుడే రామ్మూర్తి పరుగు పరుగున లోపలికి వచ్చి చేతిలో ఉన్న పండ్లన్నీ కింద పడేసి, నా కూతురికి ఏమైంది బాబు, అంత బాగుంది కదా అనుకున్న సమయాన ఎందుకు అర్ధరాత్రి పాపను తీసుకుని ఇంట్లో నుండి వెళ్ళిపోయింది, అసలు ఏం జరిగిందో చెప్పండి బాబు చెప్పండి అని రామ్మూర్తి అడుగుతూ ఉంటాడు. ఏంటి డాడ్ మాట్లాడరేంటి, తాతయ్య కూడా అడుగుతున్నారు కదా, ఏమైంది డాడ్ చెప్పండి అని పిల్లలు అడుగుతూ ఉంటారు. పిల్లలు ఏడవకండి, మిస్సమ్మకి ఏమీ కాదు అని రాథోడ్ చెప్తూ ఉంటే భయపడకండి అని అమర్ ధైర్యం చెప్తూ ఉంటాడు. డాడ్, నిన్న రాత్రి మేము నిద్రపోయే ముందు మిస్సమ్మ మా గదిలోకి వచ్చింది, ఏదో సెండ్ ఆఫ్ ఇచ్చినట్లుగా మాతో మాట్లాడి వెళ్ళింది అని అమ్ము అంటూ ఉంటుంది. అవును డాడ్, టైం టు టైం తినండి, డాడ్ చెప్పిన మాట వినండి, మీరు అల్లరి చేయకండి అంటూ చాలా మాటలు చెప్పి వెళ్ళింది డాడ్ అని అంజు ఏడుస్తూ చెప్తుంది. అంటే బాగీ వెళ్ళిపోవాలని ముందే డిసైడ్ అయిపోయిందా, అందుకే పిల్లలతో అలా మాట్లాడిందా అని అమర్ అనుకుంటూ ఉంటాడు. మాకు అప్పుడే డౌట్ వచ్చింది డాడ్, ఏంటి మిస్ అమ్మ ఇలా చెప్తున్నావు అని అంటే, పాపను చూసుకోవడంలో నేను బిజీగా ఉంటాను కదా, మిమ్మల్ని మీరే చూసుకోవాలి అని మాకు చెప్పింది డాడ్ అని. మిస్ అమ్మ ఎందుకు ఇలా చేసింది డాడ్, మిస్ అమ్మని బుజ్జమ్మని చూడాలని ఉంది అని ఆనంద్ అంటే, మీరేం బాధపడకండి, మిస్ అమ్మ తప్పకుండా తిరిగి వస్తుంది, మనోహరి పిల్లల్ని తీసుకుని వెళ్ళు అని అమర్ చెప్పడంతో మనోహరి పిల్లల్ని తీసుకువెళ్తుంది. ఏంటి బాబు పిల్లలు ఏదేదో మాట్లాడుతున్నారు, నా కూతురికి ఏమైంది అని రామూర్తి అడుగుతూ ఉంటే, ఏమీ కాదు మామయ్య, బాగి తప్పకుండా వస్తుంది, నేను తీసుకొస్తాను అని అమర్ పైకి వెళ్ళిపోతాడు. అయ్యో నా కూతురు నా కూతురు అంటూ రామ్మూర్తి కుప్పకూలిపోతూ ఉంటే, సార్ మిస్సమ్మకి ఏమీ కాదు, ధైర్యంగా ఉండండి అని రాథోడ్ కూడా చెప్తూ ఉంటాడు. ఏమీ కాకపోవడం ఏంటి రాథోడ్, అర్ధరాత్రి బిడ్డను తీసుకొని ఇంట్లో నుండి వెళ్ళిపోయింది, అది మామూలు విషయం కాదు, ఖచ్చితంగా ఆ మనోహరియే ఏదో చేసి ఉంటుంది, ఆ మనోహరి నా కూతుర్ని ఏదో అనడం వల్లే నా కూతురు ఇంట్లో నుండి వెళ్ళిపోయింది, ఆ మనోహర్ని అస్సలు వదలను మనోహరి అని రామ్మూర్తి కోపంగా వెళ్తూ ఉంటే, సార్ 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 ఆగండి సార్, మిస్ అమ్మ ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి మనోహరికి ఎలాంటి సంబంధం లేదు సార్, మిస్ అమ్మనే ఇంట్లో నుండి వెళ్ళిపోయింది, నిన్న వెళ్ళే ముందు నాకు అప్పగింతల్లా అన్నీ అప్పచెప్పింది సార్, నాకు అప్పటికి డౌట్ వచ్చి ఎక్కడికి వెళ్తున్నావు మిస్ అమ్మ అని అడిగితే ఒక 5-6 రోజులు మా నాన్నగారింటికి వెళ్ళొస్తానని చెప్పింది సార్, అందుకే ముందుగా మీకే ఫోన్ చేశాను అని రాథోడ్ చెప్తాడు. లేదు, దీనంతటికీ ఆ మనోహరియే కారణమై ఉంటుంది. ఉండు, ఇప్పుడే మనోహరి గురించి అల్లుడు గారికి చెప్పేస్తాను అంటే రామూర్తి వెళ్తూ ఉంటే, సార్ సార్ ఆగండి సార్, అసలు మనోహరి గారి గురించి సార్కి ఏమి చెప్పొద్దని మిస్ అమ్మ నా దగ్గర ఒట్టు వేయించుకుంది సార్. మనం ఏ విధంగానూ నోరు జారి చెప్పకూడదంట సార్. అయినా కూడా మిస్ అమ్మ సార్ని పిల్లల్ని వదిలి ఎక్కువ రోజులు బయట ఉండలేదు, ఖచ్చితంగా తిరిగి వచ్చేస్తుంది అని రాథోడ్ అంటే, అప్పటి వరకు పిల్లలు ఈ కుటుంబం ఏమైపోవాలి రాథోడ్ అని రామూర్తి ఏడుస్తూ ఉంటాడు. అయ్యో అమ్మ బాగి, ఎందుకు ఇలా చేసావమ్మా అని రామూర్తి గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటాడు. పిల్లలు, మిస్ అమ్మ లేకపోతే ఏంటి, నేనున్నాను కదా, నేను మిమ్మల్ని చూసుకుంటాను అని మనోహరి ఓదారుస్తూ ఉంటుంది. లేదా ఆంటీ, మాకు మిస్సమ్మనే కావాలి, మిస్సమ్మ బుజ్జమ్మ కావాలి, మేము మిస్సమ్మ బుజ్జమ్మ లేకపోతే ఉండలేము అంటూ పిల్లలు ఏడుస్తూ ఉంటారు. లేదు, అది జీవితంలో ఇక ఎప్పటికీ తిరిగి రాదు, జీవితాంతం నేనే మీకు దిక్కు అని మనోహరి చాలా సంతోషంగా మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత అమర్ గదికి వచ్చి అక్కడ ఉన్న బాగీ ఫోటోని చేతిలోకి తీసుకుని బాగీతో గడిచిన జ్ఞాపకాలన్నింటినీ కూడా గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఫోటోని గుండెలకి హత్తుకొని చాలా ఏడుస్తూ ఉంటాడు. ఎందుకు బాగి, ఎందుకు ఇలా చేశావు, నన్ను వదిలేసి ఎందుకు వెళ్ళిపోయావు బాగి? అప్పుడు మీ అక్క వెళ్ళిపోయింది, ఇప్పుడు నువ్వు వెళ్ళిపోయావు, నాతో చెప్పకుండా వెళ్ళిపోయేంతలా నేనేం పాపం చేశాను బాగి? నా వల్ల ఏం తప్పు జరిగింది బాగి? నేను నిద్రపోతున్నప్పుడు వెళ్ళడం ఏంటి బాగి? నేను ఇంకా నిద్రపోతున్నానా? నేను పీడకల కంటున్నానా? చెప్పు బాగి చెప్పు అని ఫోటోని చూసుకొని చాలా ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటాడు. నన్ను నిద్రలేపి ఇదంతా అబద్ధమని చెప్పు బాగి చెప్పు అని ఏడుస్తూ ఉంటాడు. నా వెళ్ళిపోతున్నట్లు నా పిల్లలతో మాట మాత్రమేనే చెప్పావు బాగి, కానీ నాతో మాత్రం ఏ మాట చెప్పకుండా వెళ్ళిపోయావు. నాతో చెప్పలేనంత కష్టం ఏమొచ్చింది బాగి? నీకేం కష్టం వచ్చినా నాతో చెప్తావు కదా, మరి ఎందుకు చెప్పలేదు, ఎందుకు చెప్పలేదు? నీకు వచ్చిన కష్టాన్ని నాకెందుకు ఇప్పుడు చెప్పలేదు బాగి? నేను పిల్లలకి ఏం సమాధానం చెప్పాలి, మీ నాన్నకేం సమాధానం చెప్పాలి, అసలు నాకు నేను ఏం చెప్పుకోవాలి? ఎక్కడికి వెళ్ళిపోయావు బాగి? నాకు నేను ఏం సమాధానం చెప్పుకోవాలి? అందరికీ ఏం చెప్పాలి? చెప్పు బాగి చెప్పు, ఎక్కడికి వెళ్ళిపోయావు నన్ను వదిలేసి అని అమర్ ఏడుస్తూ ఉంటాడు. అలా అమర్ కుప్పకూలిపోయి బాగి ఫోటోని పట్టుకొని గుండెలకి హత్తుకొని చాలా ఏడుస్తూ ఉంటాడు. కొన్ని సంవత్సరాల తర్వాత మనకి మదర్ తెరిసా అనాథాశ్రమాన్ని చూపిస్తూ ఉంటారు. అక్కడ కృష్ణాష్టమి వేడుకల కోసం ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. బాగి దేవుడి దగ్గర దీపం పెడుతూ ఉంటే ఒక ఆవిడ అక్కడికి వచ్చి, బాగి మేడం మీకోసం గోపికలందరూ ఎదురు చూస్తున్నారు, మీరు వస్తేనే రెడీ అవుతామంటున్నారు మేడం, కాస్త మీరు వచ్చి రెడీ చేయండి మేడం, మాట వినడం లేదు అని చెప్పడంతో సరే వస్తున్నాను అంటూ బాగి వెళ్ళి గోపికలందరినీ కూడా రెడీ చేస్తుంది. అలా బాగి చాలామంది గోపికలకి పిల్లల్ని రెడీ చేస్తూ ఉంటే అమ్మ బాగి అంటూ సరస్వతి మేడం అక్కడికి వస్తుంది. రండి మేడం, నేను గోపికలందరినీ కూడా రెడీ చేశాను, వీళ్ళ అలంకరణ ఎలా ఉంది అని బాగి అడుగుతూ ఉంటే, వీళ్ళందరినీ చూస్తుంటే బాగా ఉందమ్మా, కానీ మిమ్మల్ని చూస్తుంటేనే చాలా బాధగా ఉంది అని సరస్వతి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఏమైంది మేడం అని బాగి అడుగుతుంది. ఇందిరా, పిల్లలందరినీ కూడా తీసుకువెళ్ళు ముందు ఇక్కడ నుండి అని చెప్పడంతో అలాగే అంటూ ఇందిరా అనే ఆవిడ పిల్లలందరినీ అక్కడ నుండి తీసుకువెళ్తుంది. ఎలా ఉండేదానివి ఎలా ఉన్నావమ్మా, రాణివాసంలో హాయిగా అక్కడ రాణిలా ఉండాల్సిన దానివి ఈ కుటీరంలో సాదా సీదా జీవితం గడుపుతున్నారు. 5 ఏళ్ల నుండి ఇక్కడ మీ వాళ్ళకు కూడా ఉంటున్నట్లు తెలియకుండా అజ్ఞాతవాసం చేస్తున్నారు. మిమ్మల్ని ఎలా ఆ ఇంటికి దూరం చేయడం, ఇదంతా మనోహరి కుట్రేమోనని నాకు అనుమానంగా ఉందమ్మా అని సరస్వతి మేడం అనడంతో బాగి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ మనోహరి ఎంతటి దుర్మార్గురాలో నాకు చాలా బాగా తెలుసమ్మా, చెప్పమ్మా చెప్పు, ఇప్పటికైనా చెప్పు, ఇదంతా ఆ మనోహరి కుట్రే కదా, అందుకే కదా నువ్వు నీ ఇంటిని వదిలేసి ఇక్కడ అజ్ఞాతవాసం చేస్తున్నావు
అని సరస్వతి అడుగుతూ ఉంటే.
ఇదంతా ఆ మనోహరి కుట్రే కదా, అందుకే కదా నువ్వు నీ ఇంటిని వదిలేసి ఇలా ఇక్కడ అజ్ఞాతవాసం చేస్తున్నావు, చెప్పమ్మా అని సరస్వతి వాడని అడుగుతూ ఉంటే బాగే బాగా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక తర్వాత ఇంటి దగ్గర పిల్లలేమో కృష్ణాష్టమి సందర్భంగా బయట కృష్ణుని అడుగులు వేస్తూ ఉంటారు. అప్పుడే మనోహరి అక్కడికి వచ్చి ఎందుకు ఇలా పాదముద్రలు వేస్తున్నారు అని అడగడంతో, మా బుజ్జమ్మ కోసం, మా బుజ్జమ్మ వీటిపై నడుస్తూ రావాలి కదా, అందుకే వేస్తున్నాము అని పిల్లలు సమాధానం చెప్తూ ఉంటారు.